ఈరోజు సంగారెడ్డి పట్టణంలో మంచి సెంటర్లో చౌరస్తాకి చైతన్య, మళ్ళీ నెక్స్ట్ ఈరోజు సంగారెడ్డి పట్టణంలో చౌరస్తాకి చరిత హాస్పిటల్ పక్కన మరి కని విని ఎరగని రీతిగా లోబో సెలూన్ ఒకటి, దాంతోపాటు మెన్స్
మెన్స్
అలాగే రెడీమేడ్ మెన్స్ వేర్ షాప్ కూడా ఓపెనింగ్ చేయడం జరిగింది. మరి మనం ఎక్కడికో హైదరాబాదు ఎక్కడికో పోయి టైం వేస్ట్ చేసి మరి అంతకంటే క్వాలిటీ అంతకంటే తక్కువ ధరలోనే మన సంగారెడ్డిలో ఇలాంటి షాపు ఓపెన్ చేయడం ప్రజలందరికీ కూడా మేలు జరిగే విధంగా అందుబాటులో ఉన్న ధరలకు దొరకడం మరి శుభవార్తగా సంగారెడ్డి ప్రజలకు తెలియజేసుకుంటూ మరి సంగారెడ్డి చుట్టుపక్కలున్న గ్రామ ప్రజలందరూ కూడా మరి ఒకసారి సందర్శిస్తే మరి మీకు నచ్చిన మెచ్చిన కలర్స్ కానివ్వండి, క్వాలిటీ కానీ చక్కటి మెటీరియల్ ఉంది. తప్పకుండా మీరు అందరూ వచ్చి సందర్శించి మరి ఇలాంటి క్వాలిటీ అయిన క్లాత్ దొరకడం మీరు కూడా అదృష్టంగా భావించి వస్తారని తెలియజేసుకుంటూ, మరి ఈ రోజుల్లో బట్టలంటే బంగారం కంటే ఎక్కువ ఇదిగా ఉన్న బట్టలు ఈరోజు మనం చూస్తున్నాం. మరి వీళ్ళు ఎక్కడెక్కడ థాయిలాండ్ నుంచి కూడా తేవడం జరుగుతుందంట, బాంబే నుంచి తేవడం జరుగుతుందంట. మరి ఇంత మంచి క్వాలిటీ తీసుకొస్తున్న వీళ్ళందరికీ కూడా మనమందరం కూడా మంచి అనుభూతిని పొందాలని కోరుకుంటూ, మరి లోబో గారికి, మరి సోహెల్ గారికి all the best.
అమ్మా. Thank you.
ఇంత ఇంత అంచెలు ఎదగాలని, ఇంకా పెద్ద షోరూమ్ మరి పబ్లిక్లో పబ్లిసిటీ అయితే మరి షోరూమ్ కూడా పెట్టే స్థాయికి ఎదగాలని నా భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ సంగారెడ్డిలో ఈరోజు ఉన్న షాప్ లోబో గార్మెంట్స్ అండ్ లోబో సాలూన్ ఓపెన్ అయింది. First of all I want to say thanks to అమ్మగారు. అమ్మ టైం తీసుకొని ఇక్కడ రావడం I'm thankful అమ్మ. Thank you so much అమ్మ. ఫ్రెండ్స్, బిజినెస్ పక్కన పెడితే నేను ఎప్పుడు క్వాలిటీని నమ్మాను. అండ్ సంగారెడ్డి అంటే అదొక ఫ్యామిలీ హోమ్ టౌన్ లెక్క ఒక ఫీలింగ్ ఉంది నాకు, ఇక్కడ ఉన్న ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేషన్. సో నాకు ఇక్కడ సంగారెడ్డిలో మా సంతు అన్న అండ్ మా కాజీం అన్న అండ్ పెద్దన్న and end of the day లాస్ట్లో అమ్మ సపోర్టే ఉంది. సో మీ అందరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ ప్లీజ్ షాప్కి రండి, క్వాలిటీ చూడండి అండ్ దసరాకి ఎంజాయ్ చేయండి. ఎస్ నుంచి 10XL వరకు ఉంది. 80 నడుము ఉందా వచ్చేయండి. బట్టలు చిలిగితే 1,00,000 రూపాయలు రిటర్న్ ఇస్తా, నా మాట. అండ్ మంచి టాటూస్ కావాలంటే ప్లీజ్ రండి. క్వాలిటీ టాటూస్, లోకల్ టాటూస్ 200, 300, 500, 600 టాటూలు నేను వెయ్యను. ఎందుకంటే దేవుడు మీ దయ వల్ల పేరు సంపాదించాను, ఆ పేరు పొడగొట్టుకోను. సో క్వాలిటీ మీద నమ్మండి. సో టాటూస్ కూడా ఉన్నాయి, టాటూ రిమూవల్ కూడా ఉన్నాయి, పచ్చబొట్టులు కూడా తీస్తా. కానీ ఇక్కడ ఇంకా మాట్లాడగలిగితే అమ్మకి లేట్ అవుతుంది. అమ్మ వన్స్ అగైన్ thank you అమ్మ, మీరు వచ్చినందుకు thank you so much అమ్మ.
Okay, all the best. Okay, Mubarak Mubarak.
Thank you. Yeah and అన్న thank you for your love.
ఓకే.
మరి ఈరోజు సంగారెడ్డిలో లోబో స్టోర్, అంటే మనం సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ మరియు యూట్యూబ్ ఛానల్లో చాలా ఫేమస్ అయినటువంటి లోబో గారు మా సంగారెడ్డికి వచ్చి ఇక్కడ స్టోర్ ఓపెన్ చేయడము, మరి మా యువతకు వారి బ్రాండ్స్ను ఇంట్రడ్యూస్ చేయడము చాలా సంతోషకరం. మంచి quality imported garments, imported T shirts, imported trousers, jeanses, ఇలా చాలా వెరైటీలలో మరి వాళ్ళు ఇక్కడ ఒక స్టోర్ ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పుడు మన టీజీఐఐసి చైర్పర్సన్ అయినటువంటి నిర్మలా జగ్గారెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. నిజంగా నేను కూడా స్టోర్ చూసి అనుకున్నాను, ఇన్ని నెంబర్ ఆఫ్ వెరైటీస్ పెట్టడం అనేది చాలా పెద్ద విషయము. అన్నీ కూడా బ్రాండెడ్ బట్టలు మంచి క్వాలిటీతోని సరసమైన ధరలకు మా సంగారెడ్డి యువతకు అందిస్తున్నందుకు ఈ స్టోర్ నిర్వాహకులైనటువంటి లోబో గారు, లోబో అనేది ఒక బ్రాండ్, లోబోనే ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ మా సంగారెడ్డికి వచ్చినందుకు మనస్ఫూర్తిగా వాళ్ళకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఓకే.
ఈరోజు సంగారెడ్డిలా చౌరస్తా ఐకాన్ యూనిసెక్స్ సెలూన్తో పాటు లోబో గార్మెంట్స్ ఓపెన్ చేయబడింది. సంగారెడ్డి నుంచి హైదరాబాద్ పోవద్దని, మన అందుబాటులో ఉండాలనేసి సెలూన్తో పాటు గార్మెంట్స్ ఓపెన్ చేసింది. Special tattoos remove,
Tattoo removal.
Tattoo remover, bridal makeup, home service కూడా అవైలబుల్ ఉంది.